ఉన్నారు కొడుకులు, మీరమ్మ, కోడల బావ గోపమ్మ, మామయ్య. రిత్వికు కృతికు మిమ్మల్ని అడుగుతున్న చూడు, శ్రావణి అక్షయ, సాయి కృతిక, మిమ్మల్ని అడుగుతున్నది, మీరంటే ప్రాణమని, మలేరాని అల్లాడిపోతున్నారు. అక్కన్నపేట నుండి దూరంగా పోయారా? ఏ దారినొస్తారని ఎదురు చూస్తున్నారు. మళ్ళెప్పుడొస్తారు? మమ్మెట్లా చూస్తారు?
సున్నోళ్ళకెరుక.
ఎరుక.
వాళ్ళ వీళ్ళ గోత్రాలు.
గోత్రాలు.
సూత్రాలు.
గోత్రాలు.
కొత్త చెప్పులు ఇడిసి.
ఇడిసి.
కొత్త చెప్పులు వేసుకపోయేటోళ్ళకే ఎరుకో ఎరుక.
భక్తి చెప్పుల మీద, భక్తి చెప్పుల మీద.
ఈ బ్రతుకుకు అర్థమే అది. మనమందరం ఉండాలి. ఓకే. గొట్టె కనకయ్య గారి ప్రథమ వర్ధంతి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బంధుమిత్రులకి మరొకసారి, తినని వారు ఎవరైనా ఉంటే భోజనం చేయండి. పాటల ద్వారా చెప్పడం జరుగుతుంది కాబట్టి తిన్నవారు ఎవరు కూడా బయటికి వెళ్ళకుండా.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఎందుకంటే
ఈరోజు మా అమ్మగారి నాలుగో వర్ధంతి, మా నాన్నగారి ప్రథమ వర్ధంతి. ఈరోజు అక్కన్నపేట గ్రామం తరపున వచ్చిన గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా మా బంధుమిత్రులందరికీ ఇక్కడ మా నాన్నగారు, మా అమ్మగారు జ్ఞాపకార్థంగా మేము విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నాము. వారు చాలా కష్టపడి గ్రౌండ్ లెవెల్ నుంచి వెళ్ళి ఒక ఉన్నత స్థాయి నుంచి గ్రామానికి కొంతమంది సేవ చేశారు. అదేవిధంగా మమ్మల్ని ఉన్నత మంతులుగా తీర్చిదిద్దారు. వారి జ్ఞాపకంగా మేము వారిని రుణం భవిష్యత్తులో ఏ విధంగా తీర్చుకోవాలనుకుంటే మాకు మా ముగ్గురు అన్నదమ్ములం కలిసి వారికి విగ్రహ ప్రతిష్టాపన చేసుకుంటే మాకు మనస్తృప్తి. ప్రతి సంవత్సరం ఇక్కడ అక్కన్నపేట గ్రామం మండలంలో ఇక్కడ బతుకమ్మను జరుపుకుంటాము. ప్రతి సంవత్సరము ఇక్కడ బతుకమ్మ జరుపుకుంటున్నటువంటి ఆడపడుచులకు మా అమ్మగారు చాలా అందరికీ సుపరిచితురాలు. తన యొక్క మంచితనంతో అందరినీ పలకరించేది, ప్రతి వారికి కష్టంలో చేదోడు వాదోడుగా ఉండేది. వాళ్ళ జ్ఞాపకార్థంగా మేము ఈ విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నాము. ఇది భవిష్యత్తులో అందరూ కూడా తల్లిదండ్రులను గౌరవించడానికి బాగుంటుంది. ఎందుకంటే నేటి సమాజంలో తల్లిదండ్రులను కొంతమంది అందరూ బాగా చూసుకుంటున్నారు, కానీ కొంతమంది కొంత కారణంగా వారికి ఉన్నత జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు సక్రమంగా చూసుకున్నటువంటి కొంత తల్లిదండ్రులకు ఇలాంటి కొంతమంది చాలా ప్రాంతాలలో చేస్తున్నారు. అదేవిధంగా మా గ్రామంలో మేము చేసి అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాము. వారి రుణము ఈ జీవితాంతం కూడా మేము ఎంత చేసినా కూడా తీర్చుకోలేము. వారికి జన్మజన్మల వారికి మా పాదాభివందనము. ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా మిత్రులకు, అదేవిధంగా గ్రామ ప్రజలకు, మా బంధువులకు, అదేవిధంగా మా మిత్రులకు అందరికీ హృదయపూర్వక మా కుటుంబం తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
గ్రామంలో మా అమ్మ ముగ్గురిని అన్నదమ్ములను కనిపెంచినందుకు మాకు చిన్నప్పటి నుంచి వెళ్ళి కష్టం నుంచి వెళ్ళి వచ్చినాం. ఈరోజు కష్టం నుంచి మా అమ్మ మా బాపు మధ్యలో జరిగిపోవడం జరిగింది. వాళ్ళ రుణం ఎట్లా తెచ్చుకుంటే బాగుంటుందని చెప్పి నిర్ణయించుకుంటే మా అమ్మకు మా బాపుకు ఊళ్ళో ఎక్కడ చూసినా కూడా చాలా మంచివారు అని అనిపించుకున్నారు. మేము కూడా మా అమ్మ రుణం తెచ్చుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మా అమ్మ కనబడ్డట్టు మా డాడీ కనబడ్డట్టే మాకు ఉండాలి. మా ఇంట్లోనే ఉన్నట్టని మేము ఒక గుడి కట్టించుకొని ఏర్పాట్లు చేసుకొని ఒక విగ్రహం పెట్టుకుంటే బాగుంటుందని మా చుట్టాలను అయినా వీళ్ళని వాళ్ళందరూ పిలిపించుకొని మా అమ్మకు పూజలు చేసుకొని ఘనంగా ఒక దేవతలాగా ఘనంగా ఉండాలని కూడా పూజలు చేసుకుంటే బాగుంటుందని మేము ఈరోజు ఈ సంవత్సరానికి ఈరోజు పండుగ చేసుకున్నాం జరిగింది. Thank you.